మన భారతదేశంలో వేల కొద్ది దేవాలయాలు ఉన్నాయి. మరి ప్రతి ఒక్క ఆలయం దానికో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. కానీ మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఆలయాల్లో మాత్రం జరిగే సంఘటనలు ఆశ్చర్యంగానూ ఇవి నిజంగా నిజమేనా అనిపిస్తాయి. కానీ వాటి వెనుక ఉన్న నిజాలు మాత్రం రహస్యంగానే ఉండిపోయాయి. మన భారతదేశంలో అలాంటి ఆలయాల గురించి తెలుసుకుందాం. Hi friends, welcome to our channel Telugu Info Media. మరి ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే కింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తే మేం చేసే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ఈమెయిల్లోకి వచ్చేస్తాయి. ఇక విషయానికి వస్తే రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి దేవాలయం బీహార్లో ఈ ఆలయాన్ని నాలుగు వందల సంవత్సరాల కింద నిర్మించారంట. తాంత్రిక పూజలు సాధనాల కోసం ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా చెప్పుకుంటారు. అక్కడి స్థానికుల కథనం ప్రకారం ఈ ఆలయంలో మధ్యరాత్రిలో మాట్లాడుకుంటున్నట్టుగా శబ్దాలు వినిపిస్తాయట. ఎందరో ఈ రహస్యం తెలుసుకోవాలని ప్రయత్నించారంట. పూజార్లు కూడా రాత్రిపూట ఈ ఆలయంలో ఈ విషయం తెలుసుకోవడానికి ప్రయత్నించారంట. కానీ వారికి ఈ విషయం అనేది అంతుపట్టలేదంట. వైజ్ఞానికవేత్తలు కూడా ఈ రహస్యం శోధించాలని ప్రయత్నించి వారు కూడా విఫలమయ్యారట. పూజారులు మాత్రం అమ్మవారి విగ్రహం నుండి మాటలనేవి వినిపిస్తూ ఉంటాయని, అవి ఎలా జరుగుతుందనే విషయాన్ని మాత్రం అది తాంత్రికమైన శక్తులకు సంబంధించిన విషయంగానే వారు భావించడం అనేది జరుగుతుంది. ఉత్తరప్రదేశ్ కాన్పూర్ జిల్లాలో లార్డ్ జగన్నాథుని యొక్క ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని మాన్సూన్ టెంపుల్ అని కూడా అంటారు. వర్షాకాలం రావడానికి ఏడు రోజుల ముందు నుండే ఈ ఆలయం వర్షం వచ్చే సూచనలను తెలియజేస్తుందట. ఇలా ఎందుకు అవుతాయనే విషయంపై పరిశోధనలు చేస్తున్నారట. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అనే విషయంపై ఎలాంటి ఆధారాలు లేవు. వర్షం రావడానికి వారం రోజుల ముందు ఆలయంలోని గర్భగృహం పైభాగం నుండి నీటి బిందువులనే పడుతూ ఉంటాయంట. ఆ ఆలయం యొక్క నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఆ రాష్ట్రంలోని ఇతర ఆలయాలు ఇలాంటి నిర్మాణాన్ని కలిగి లేవట. అక్కడి రైతులు ఆలయంలో పడే నీటి బిందువుల ఆధారంగా వర్షాలు ఎలా ఉంటాయని అంచనా వేస్తుంటారంట. నీటి బిందువులనేవి ఎక్కువగా వస్తే వర్షాలు ఎక్కువ ఉంటాయని, తక్కువగా ఉంటే వర్షాలు తక్కువ ఉంటాయని భావిస్తారట. ఈ ఆలయం యొక్క స్తూపం మోడల్ అనేది అశోక చక్రవర్తి కాలం నాటి మాదిరిగా ఉందని భావిస్తారు. ఛాయా సోమేశ్వర ఆలయం ఇది నల్గొండ జిల్లా పానగల్లులో ఉంది. ఈ ఆలయాన్ని చోళులు కట్టించారని చారిత్రక శిలాఫలకాల ఆధారంగా తెలుస్తుంది. గర్భగుడిలోని సూర్యుని యొక్క భ్రమణంతో సంబంధం లేకుండా గర్భగుడిలోని శివలింగంపై నీడ అనేది పడుతూ ఉంటుంది. ఆ నీడ ఉండటం సహజమే, కానీ అది ఒకే చోట స్థిరంగా ఉండడం మాత్రం విశేషం. ఈ రహస్యం తెలుసుకోవాలని శతాబ్దాలుగా ఎందరో ప్రయత్నించి విఫలం అయ్యారు.
ఈ ఆలయం త్రికుటాలయం, మూడు గుడులు నిర్మించబడ్డాయి. తూర్పు ముఖంగా ఉన్న గర్భగుడిలో మాత్రం లింగాకృతిలో ఉన్న పరమశివుడిపై నీడ అనేది పడుతూ ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా వీడని ఈ మిస్టరీని ఒక ఫిజిక్స్ లెక్చరర్ మనోహర్ గారు దీన్ని ఎన్నో సంవత్సరాలు పరిశోధన చేసి కనుక్కోవడం అనేది జరిగింది. సూర్యుని యొక్క పరిక్షేపణ కాంతి అంటే భౌతిక శాస్త్ర ప్రకారం సూర్యుని యొక్క కాంతిని దారి మళ్లించి స్థిరంగా ఒకే చోట పడే విధంగా చేయడం. మరి ఆ నీడ స్థిరంగా ఒకే చోట ఎలా పడుతుందంటే నాలుగు స్తంభాలపై పడిన కాంతిని పరివర్తనం చెందేలా చేసి శివునిపై పడేలా చేస్తారట. ఆ ఆలయాన్ని నిర్మించిన ఆ కాలం నాటి శిల్పుల యొక్క వైజ్ఞానిక ప్రతిభకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. జ్వాలాదేవి ఆలయం, దీని గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్లోని ఈ ఆలయం ఉంది. ఇక్కడ అమ్మవారి మూర్తికి బదులుగా ఎన్నో ఏళ్ల నుండి జ్వాల అంటే భూమిలో నుండి మండుతున్న దీపంలాగా వెలుగుతూ ఉంటుంది. దీనిని అమ్మవారి శక్తిపీఠాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. బ్రిటిష్ వారు మరియు అక్బర్ చక్రవర్తి కూడా ఈ విషయంపై పరిశోధించి ఆ మంటలను ఆర్పడానికి ప్రయత్నించారట. కానీ ఇది మాత్రం సాధ్యం కాలేదట. అది అలా వెలుగుతూనే ఉంటుందట. వైజ్ఞానిక పరంగా పరిశోధనలు చేశారు. వారి అభిప్రాయం ప్రకారం ఇక్కడ భూ అంతర్భాగాల్లో లావా అనేది ఉండవచ్చునని, అందువలన ఇది అలా వెలుగుతూ వస్తూ ఉందని చెప్పడం జరిగింది. కానీ దానికి ఖచ్చితమైన ప్రమాణాలు మాత్రం ఏవీ లేవు. రాన్ని ఈ ఆలయం యొక్క ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకోవచ్చు. ఒరిస్సాలోని పూరి జగన్నాథుని ఆలయం. ఈ ఆలయం పైన ఉండే సుదర్శన చక్రాన్ని ఈ ఆలయం యొక్క ప్రత్యేకత గురించి, రథయాత్ర గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ ఆలయం పైన ఉండే సుదర్శన చక్రాన్ని ఏ వైపు నుండి చూసినా ఒకే విధంగా కనిపిస్తుందట. జగన్నాథుని మందిరం పై నుండి ఎప్పుడు ఎలాంటి పక్షులు కానీ విమానాలు కానీ వెళ్ళడం ఎవ్వరూ ఇంతవరకు చూడలేదట. ఈ మందిరం యొక్క నీడ అనేది అసలు కనబడదట. ఆలయంలో వంటశాలలో ఎంతమందికి వడ్డించిన భోజనానికి లోటు అనేది ఉండదట. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే telugu info media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching once again.